ప్రైజ్ లార్డ్. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో మన వాక్య భాగము ఒకసారి ధ్యానించుకుందాము. ఈరోజు మన వాక్య భాగం ఏంటి అంటే, దేవుని వాక్యము వేటితో పోల్చబడినది అనే దాని గురించి మనము తెలుసుకుందాము. దేవుని యొక్క వాక్యము వేటితో పోల్చబడింది అనేది మనము తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము యిర్మీయా 23:29వ వచనము చూద్దాము. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్త వంటిది కాదా అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా. దేవుని యొక్క మాట అగ్ని వంటిది, అదేవిధంగా సుత్తి వంటిదై ఉంటుంది. ప్రభు యొక్క మాట అగ్ని వంటిది, అదేవిధంగా సుత్తి వంటిదై ఉంటుంది. అదేవిధంగా మనం యెషయా 55:10వ వచనం చూసినట్లయితే, వ్యర్థమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోరు నుండి వచ్చు వచనము ఉండును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దేవుని యొక్క మాట హిమము వంటిది అని, దేవుని నోట నుంచి వచ్చు వచనము హిమము వంటిది అని ఇక్కడ వాక్య భాగము మనకి సెలవిస్తుంది. మొదటిగా అది అగ్ని వంటిది, అదేవిధంగా సుత్తి వంటిది, తర్వాత హిమము వంటిదై ఉంటుంది. నాలుగోదిగా చూసినట్లయితే కీర్తనలు 19వ అధ్యాయము 10వ వచనము, అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినది, తేనె కంటెను జుంటి తేనె దారల కంటెను మధురమైనది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము బంగారము వంటిది అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. కీర్తనలు 19:10లో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట బంగారము వంటిది అని ఇక్కడ సెలవిస్తుంది. అదేవిధంగా మనము ఐదవదిగా చూసినట్లయితే కీర్తనలు 119 103వ వచనము చూద్దాము. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురము, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. తేనె, దేవుని యొక్క మాట తేనె వంటిది అయి ఉంటుంది. దేవుని యొక్క వాక్యము తేనెతో సమమై ఉంటుంది, తేనె వంటిది అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. ఆరోదిగా చూసినట్లయితే మత్తయి సువార్త 4:4వ వచనంలో మనము చూద్దాము. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదని అనెను. ఆ దేవుని యొక్క వాక్యము మనకి ఆహారము వంటిది. దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ ఆహారము వంటిదని మనకు వాక్య భాగము తెలియజేస్తుంది. మొదటిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిది, తర్వాత సుత్తి వంటిది, ఆ తర్వాత హిమము వంటిది, అదేవిధంగా బంగారము వంటిది, అదేవిధంగా తేనె వంటిది అయి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఆహారము వంటిదై ఉంటుంది. మన ఏడవదిగా మనము చూసినట్లయితే కీర్తనలు 119 105వ వచనము మనము చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకును వెలుగై ఉన్నది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు దీపము వంటిది, అంత మాత్రమే కాకుండా మనకు వెలుగు వంటిది కూడా అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు దీపము వంటిది, అదేవిధంగా వెలుగు వంటిదై ఉంటుంది. మనము మరి యొక్క వాక్య భాగం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుతూ హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యము ఇక్కడ ఖడ్గము వంటిది అని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యము ఖడ్గము వంటిది అయి ఉంటుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము మనము చూద్దాము. మరియు రక్షణయను స్థిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము ఆత్మ ఖడ్గము వంటిది అని ఇక్కడ తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యము ఆత్మ ఖడ్గము వంటిదై ఉంటుంది. మనము 11గా చూసినట్లయితే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 23వ వచనము. ఎవడైనను వాక్యమును వినువాడైయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యము అద్దము వంటిది అని ఇక్కడ మనకి తెలియచేస్తుంది. దేవుని యొక్క వాక్యము అద్దము వంటిది. ఎవడైనాను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనిషిని పోలి ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ అద్దము వంటిదే ఉంటుంది. మనం 12గా చూసినట్లయితే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము. వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం ఇక్కడ పాల వంటిది అని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యము పాల వంటిది. దేవుని యొక్క వాక్యము వేడితో పోల్చబడినది అంటే దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిది, అది కాల్చగలదు. అది సుత్తి వంటిది, మనల్ని బండను బద్దలు చేసినట్టుగా చేయగలదు. దేవుని యొక్క వాక్యము హిమము వంటిది, అది చిగుర్చి వర్ధిల్లింప చేయునై ఉంటుంది. దేవుని యొక్క వాక్యము బంగారము వంటిది, అది తేనె కంటే జుంటి తేనెల కంటే కూడా మధురమైనదై ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము తేనె వంటిది అయి ఉంటుంది, అది మన జిహ్వకు మధురము అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము ఆహారము వంటిది. మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కనుక వాక్యము అనే ఆహారమును మనము భుజించేటప్పుడు మనము ఆకలి కొనము అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మనకు దీపమై ఉంటుంది, వెలుగై ఉంటుంది. చీకట్లో మనం ఉన్నప్పుడు వెలిగించేదిగా ఉంటుంది. అదేవిధంగా మన త్రోవకు వెలుగై ఉంటుంది. మనం నడిచేటువంటి ప్రతి బాటలో కూడా దేవుడు వెలుగై ఉంటున్నాడు మనకి. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము ఖడ్గమై ఉంటుంది. మనల్ని ఖండించుటకు, బుద్ధి చెప్పుటకు దేవుడి యొక్క వాక్యము సిద్ధంగా ఉంది. అదేవిధంగా దేవుని యొక్క ఆత్మ ఖడ్గమై ఉంటుంది. మన ఆత్మ అనేటువంటి ఖడ్గమును మనము ధరించుకున్నటువంటి వారమై ఈ లోకంలో జీవించాలని దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము అద్దము వంటిది. మనల్ని మనము సరి చేసుకొనుటకు, మనల్ని మనము సరి చూసుకొనుటకు ఈ యొక్క అద్దము ఎంతో ముఖ్యమైనదై ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం అనే అద్దంలో మనల్ని మనము సరి చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము పాల వంటిది అని వాక్యము వివరిస్తుంది. పాల వలె నిష్కలంకంగా, ఎలాంటి కల్మషం లేనట్టుగా తెల్లగా పవిత్రంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. కనుక ఇట్టి వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యానుసారంగా మనల్ని మనము సరిచూసుకుందాము. దేవుని యొక్క వాక్యము అగ్ని వంటిది, సుత్తి వంటిది, హిమము వంటిది, బంగారము వంటిది, తేనె వంటిది, ఆహారము వంటిది, ద్వీపమై ఉంటుంది, వెలుగు అయి ఉంటుంది, ఖడ్గమై ఉంటుంది, ఆత్మ ఖడ్గమై ఉంటుంది, అద్దమై ఉంటుంది, పాలు అయి ఉంటుంది. కనుక ఇట్టి వాక్యాన్ని మన హృదయంలో ఫలింప చేసుకొని మన జీవితంలో మనం ఏ విధంగా ఉన్నామో దేవుని యొక్క వాక్యములో, దేవుని యొక్క వాక్యము వీటిని పోల్చి చెప్తుంది. మరి మనల్ని మనము సరి చూసుకున్నప్పుడు మనం ఎక్కడ ఉన్నామని ఒకసారి ఆలోచించుకొని మనల్ని మనము సరి చేసుకుందాము. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.